Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మార్గదర్శకాలు విడుదల చేస్తూ డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఈ తేదీ నుండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్నారు. ఇక మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తామనైతే ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అనేది కూడా అమలు కాబోతుంది, ఇక మహిళలకు ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాన్ని కూడా విడుదల చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆగస్టు 15 నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తామని ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. స్త్రీ శక్తి పేరుతో ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారని చెప్పారు. రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం సమర్థవంతంగా అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్రంలో ఎక్కడైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయవచ్చు. మహిళలు తమ ఆధార్, ఓటర్ ఐడి, రేషన్ కార్డుల్లో ఏదో ఒకటి చూపించవలసి ఉంటుంది. 6700 బస్సుల్లో ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం. దీనికోసం ఏడాదికి 1950 కోట్లు ఖర్చు అనేది కూడా అవుతుంది. 3000 విద్యుత్ బస్సుల కొనుగోలుకు సీఎం ఆదేశించడం జరిగింది. రానున్న 2 ఏళ్లలో 1400 ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తామని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఇక ఆగస్టు 15 నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మహిళలు ఉచితంగా ప్రయాణించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్రీ బస్సు స్త్రీ శక్తి అనే పథకం ద్వారా ఈ యొక్క ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతుంది. దీనికి సంబంధించి కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇక ఆధార్ కార్డుతో పాటు ఖచ్చితంగా మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది. మహిళలకు మాత్రమే ఉచితంగా ఎక్కడి నుంచి అయినా సరే, ఎక్కడైనా సరే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రయాణించేందుకు ఎటువంటి ఫీజు అనేది కూడా చెల్లించకుండా ఉచితంగా బస్సు ప్రయాణం అనేది కూడా చేసేందుకు ఈ పథకం అనేది కూడా శ్రీశక్తి అనే పథకాన్ని మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తారీఖున అమలు చేయబోతున్నారు. దయచేసి వెంటనే కూడా ఆధార్ కార్డు అనేది కూడా అప్డేట్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత పొందగలుగుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.